నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాను. మరీ ముఖ్యంగా మనకి ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి కూడా మన జీవితంలో మూడు సంఘటనలైతే మొదలవ్వబోతున్నాయి. ఒక మంచి పాజిటివ్ విషయాలు జరగబోతున్నాయి. అలాగే మనకి ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి కూడా అలాగే తొంభై డేస్ మనకు ఒక గోల్డెన్ పీరియడ్ అనేది కూడా స్టార్ట్ అవ్వబోతుంది. మరి ఈ గోల్డెన్ పీరియడ్‌లో మన జీవితంలో ఎలాంటి శుభకార్యాలు జరగబోతున్నాయి, మన జీవితంలో ఎలాంటి విశేషాలు కొత్త కొత్త సంఘటనలు జరగబోతున్నాయి అనేది మనం తెలుసుకుందాం. ముందుగా స్త్రీలకి ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. అలాగే ఇటు వ్యాపార రంగంలో చిన్న చిన్న ఇబ్బందులున్నాయి, ఒడిదుడుకులున్నాయి, మరి మేము తేరుకోగలం అనుకున్నటువంటి వారికి కూడా మీరు వ్యాపార రంగంలో తేరుకోగలుగుతారు. అలాగే మనకేమైనా చిన్న చిన్న రుణ బాధలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తీర్చుకోగలుగుతాం. మనకు రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది మన చేతికి అందుతుంది. మనం ఏ ఒక్క రూపాయి కూడా మనకి ఎక్కడికి పోదు. మన స- కష్టపడి సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి కూడా మనకి దక్కే అవకాశం ఉంది. అది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, చిన్నపిల్లలకైతే ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే చదువుకునేటువంటి విద్యార్థులకి కూడా చదువులో చాలా ముందంజుంటారు. అలాగే చదువు అయిపోయి ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక మంచి కంపెనీకి ఏదైతే మీరు రెజ్యూమ్స్ పెట్టుకున్నామో మరి మాకు మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉందనుకున్నటువంటి వారికి కూడా ఒక మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అలాగే ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాము, మాకు ఆ శాలరీ సరిపోవటం లేదు, వేరొక కంపెనీ మారుదాం అనుకుంటున్నాం, ఆ కంపెనీకి రెజ్యూమ్స్ పెట్టుకున్నాము, మరి మా కంపెనీకి చేంజ్ అయ్యే అవకాశం ఉందా అనుకున్నటువంటి వారికి కూడా వారికి కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉందండి. ఇలాగ వివాహ శుభకార్యాల కోసం అంటే వివాహం కోసం చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న ఒక మంచి సంబంధాలు పిల్లలకి సెట్ అయితే బాగుండు అనుకుంటున్నాం. అలాగే ఒక మంచి వివాహ సంబంధం అనేది కుదరడం. ఇలా మన పంచ ప్రాణాలు ఏంటంటే మన పిల్లల భవిష్యత్తు ఏదైతే ఉందో ఇటు వ్యాపారం అవ్వచ్చు, వ్యాపార రంగంలో ముందుంటారు, కొత్తగా వ్యాపారం నూతనంగా పెడితే అందులోనే సక్సెస్ సాధిస్తారు. ఇటు ఉద్యోగంలోనే స్థిరపడే వాళ్ళు ఉంటే ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే వేరే కంపెనీకి మారే అవకాశం ఉన్న వాళ్ళైతే వేరే కంపెనీకి చేంజ్ అయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగుంటుంది, చదువు విషయంలో చాలా చక్కగా ఉంటుంది, మంచి వివాహ సంబంధాలు కుదరడం, ఇంట్లో శుభకార్యాలు జరగడం, ఇలాగ మన వ్యాపారం బాగుంటుంది. ఇటు ఉద్యోగస్తులకి కూడా వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ బాగుండటంతో పాటుగా ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇటు అన్ని రకాలుగా మనం చూసుకున్నట్లయితే ఇంట్లో మహిళలకి ఆరోగ్యంతో పాటుగా వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ నెరవేరడం, ఇలా మన జీవితంలో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి కూడా చాలా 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 చేంజెస్ వస్తాయి. చాలా చేంజెస్ ప్రతిది కూడా అంటే మనం ఏదైనా పని మొదలు పెట్టామంటే ఇప్పటిదాకా కూడా ప్రతిది కూడా నెగిటివ్గా జరిగింది. కానీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి కూడా ఈ నైంటీ డేస్లో కూడా మనకి ప్రతి పనిలో కూడా సక్సెస్ చూస్తాం. అలాగే ధనుసు రాశి వారు ఏది ముట్టుకున్నది అయ్యే అవకాశం ఉంది. అంటే మనం చేసే ప్రతి పని కూడా హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి విజయం సాధించుకునే విధంగా మన జీవితం అనేది ముందుకు సాగబోతోంది. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందామండి. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.